కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో జన్మించిన రాజశేఖర్ అంచెలంచెలుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం చేసి చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయునిగా పనిచేస్తూ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో డిఎస్సిలో కర్నూలు జిల్లా తరపున తొమ్మిదో ర్యాంకు సాధించడం జరిగింది. తర్వాత స్కూల్ అసిస్టెంట్గా పదిహేను సంవత్సరాలు పనిచేయడం జరిగింది. టీచర్ రాజశేఖర్ మాట్లాడుతూ స్కూల్ అసిస్టెంట్ నుండి స్టేట్ అసెస్మెంట్ భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించబడిన ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రిటన్ టెస్ట్ ఇంటర్వ్యూల ఆధారంగా అసిస్టెంట్ సెల్కు మ్యాథమెటిక్స్ తొమ్మిది మరియు పది తరగతికి సెలెక్ట్ కావడం జరిగిందని తెలియజేయడం జరిగింది. తదనంతరం పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్ విద్యార్థులు రాజశేఖర్ టీచర్కు సన్మానం చేయడం జరిగింది.
నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు పదవ తరగతి విద్యార్థుల్లో ఒకరైన శ్రీ జానీ రాజశేఖర్ గారు అదే స్కూల్లో విద్యార్థిగా జీవితాన్ని ప్రారంభించి అదే స్కూల్లో గణితోపాధ్యాయునిగా ఈరోజు పనిచేస్తూ అదేవిధంగా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళినటువంటి సందర్భంగా విజయవాడ మ్యాథ్స్ అసెస్మెంట్లో A P S C E R T Vijayawada exam assessment exam ఎక్స్పర్ట్గా ఈరోజు డిప్యుటేషన్పై వెళ్తున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి తోటి విద్యార్థులు మనందరిలో ఒకడుగా ఉన్నటువంటి శ్రీ రాజశేఖర్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మీయ అనుబంధంగా, ఒక ఆత్మీయ సమ్మేళనంగా ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, నన్ను ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిత్ర బృందం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కానీ పేర్లు చెప్పలేకపోతున్నా, దయచేసి ఏమనుకోవద్దండి.
ఏపీఎస్సిఆర్టి తరపున శాక్ స్టేట్ అసెస్మెంట్ సెల్లో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రిటన్ టెస్ట్ అలాగే ఇంటర్వ్యూ ఆధారంగా అసెస్మెంట్ సెల్కు మ్యాథమెటిక్స్ విభాగంలో తొమ్మిది మరియు పదవ తరగతి సంబంధించి మరి నేను సెలెక్ట్ కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా ఆత్మీయ మిత్రులు నాకు ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను చాలా సంతోషపడుతున్నాను, ఎందుకంటే ఇటువంటి మిత్రులు నాకు దొరకడము నా జీవితంలో నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. పెరవలి గ్రామం నుండి, అంటే మద్దికేర మండలం పెరవలి గ్రామం నుండి మరి స్టేట్ అసెస్మెంట్ సెల్ ఎస్సీఆర్టీకి ఎన్నికైన సందర్భంగా, అంటే ఒక గ్రామం నుండి మరి ఆ స్థాయిలో స్టేట్ వైడ్ వెళ్ళడం అనేది ఒక నాకు ఒక మంచి అచీవ్మెంట్గా ఉంది. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిది డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కర్నూలు జిల్లా తరపున నైన్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా పదహైదు సంవత్సరాలుగా స్కూల్ అసిస్టెంట్గా సర్వీస్ను అందించడం జరిగింది. అందులో భాగంగానే గత ఐదు సంవత్సరాల నుంచి స్టేట్ రిసోర్స్ పర్సన్గా కూడా గవర్నమెంట్ ప్రవేశపెట్టే అన్ని వర్క్షాప్లో కానివ్వండి, క్వశ్చన్ పేపర్ ప్రిపరేషన్ కానివ్వండి, అన్ని మోడల్ ప్రిపరేషన్లోనూ పాల్గొంటూ మరి ఇప్పుడు వచ్చిన ఒక గొప్ప అవకాశం, మరి ఇందులో సెలెక్ట్ కావడం, మరి ఈ ప్రశ్నాపత్రం తయారీ అనేది ఒక బాధ్యత, నాలో ఉన్న బాధ్యతను పెంచింది. మరి దీనికి నేను ఎంతో గర్విస్తున్నాను ఈ సందర్భంగా. మరి ఈ అవకాశం కల్పించినటువంటి, ఈరోజు మీ ముందు మాట్లాడడానికి కారకులైనటువంటి మా తల్లిదండ్రులకు, మాకు విద్యాబుద్ధిని ప్రసాదించినటువంటి మా గురువర్యులకు, అలాగే మాకు మా పాఠశాల స్థాయిలో అయినా సరే ఈరోజు నేను ఈ విధంగా ఉండడానికి ముఖ్య కారకులైన మా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నా కొత్త బాధ్యతను నా వంతుగా శక్తికి మించి ప్రయత్నం చేసి అందులో కూడా మంచి పేరు తీసుకురావడానికి, మన పుట్టిన గ్రామం పెరవలి గ్రామం తల్లిదండ్రులకు అందరికి కూడా మంచి పేరు తీసుకురావడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఒక ఆరు మంది ఐదు మంది ఒక బ్యాచ్ నిలబడారు.
ఒక ఊరిలో
బయట ఉన్న గ్రూప్ ఫోటో
స్టెప్ బై స్టెప్ ఉంటాయి కదా మెట్లాడ.